Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. ఆయన అభిషేక తైలము పరిశుద్ధమైనది అనే మాటని ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. సంఖ్యాకాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాం. అట్లు సమాజము నరహత్య విషయములో ప్రతిహత్య చేయువాని చేతిలో నుండి ఆ నరహంతకుని విడిపింపవలెను. అప్పుడు సమాజము వాడు పారిపోయిన ఆశ్రయపురమునకు దాన్ని మరలా పంపవలెను. వాడు పరిశుద్ధ తైలముతో అభిషేకింపబడిన ప్రధాన యాజకుడు మృతినొందు వరకు అక్కడనే నివసింపవలెను. ప్రియ సహోదరి సహోదరులరా, మనము పరిశుద్ధత అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ అనేక వారాలుగా దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. మన దేవుడు పరిశుద్ధుడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఏ కారణాల రీత్యా పరిశుద్ధుడో సుదీర్ఘంగా ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా చివరి మాట, ఆయన మందిరము పరిశుద్ధమైనది, ఆయన మందిరములో వాడబడిన సేవోపకరణములన్నీ పరిశుద్ధమైనవి, ఆయన మందిరములో యాజకత్వం చేస్తున్న యాజకులు పరిశుద్ధమైన వారు అని జ్ఞాపకం చేసుకున్నాం. చివరిగా ఆయన మందిరములో ఉన్న ఉపకరణములతో పాటు, ఆయన మందిరములో ఉన్న యాజకులతో పాటు, ఆయన మందిర సేవలో వాడబడే తైలము కూడా పరిశుద్ధమైనదిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఊరికే దేవుడు పరిశుద్ధుడు అని మనం చెప్పలేం, ఎందుకంటే ఆయనకి సంబంధించినవి అన్నీ పరిశుద్ధమైనవే. ఆయన ఆజ్ఞలు పరిశుద్ధమైనవి, ఆయన క్రియలు పరిశుద్ధమైనవి, ఆయన ఉంటున్న పరలోకం పరిశుద్ధమైనది, ఆయన దగ్గర ఉంటున్న దేవదూతలు పరిశుద్ధమైనవి, ఆయన కనుదృష్టి పరిశుద్ధమైనది, ఆయన మందిరం పరిశుద్ధమైనది. ఈ విధంగా అనేక మాటలు మనం చూస్తూ చివరికి అభిషేక తైలము కూడా పరిశుద్ధమైనదిగా మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఇందును బట్టి ఆయన పరిశుద్ధ దేవుడు, పరిశుద్ధ తైలముతో అభిషేకింపబడి అనే మాటని మనం ముప్పై ఐదో అధ్యాయం సంఖ్యాకాండం ఇరవై ఐదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ తైలము, తైలము కూడా పరిశుద్ధమైనదిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇలాగా ఎన్నో మాటలు దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు, ఏ ఏ కారణాల రీత్యా పరిశుద్ధుడో బైబిల్ గ్రంథంలో అనేక విధాలుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇట్టి కారణాలను బట్టి మన దేవుడు పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన వాడే ఆ పనిలో ఆ తైలము కూడా పరిశుద్ధమైనదిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనం కూడా పరిశుద్ధ అలంకరణములు ధరించుకొని పరిశుద్ధ దైనుని ఉదయకాలం మందు స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు ఎలాగూ పరిశుద్ధుడో మేము ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ మీరు చేసిన కృపకే వందనములు. పరిశుద్ధ తైలము వాడాలని మీరు మాకు లేఖన భాగంలో జ్ఞాపకం చేసినందుకు వందనములు. ఇట్టి కారణాన్ని బట్టి మీరు పరిశుద్ధుడిగా మిమ్మల్ని మీరు కనపరుచుకున్నందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.